నేపాల్లో తిరుగుబాటు అన్ని దేశాలకు గుణపాఠం, ముఖ్యంగా కాంగ్రెస్కి వర్తిస్తుందని, ఎందుకంటే అన్ని అవినీతిలే ఎదుర్కొంటున్న కాంగ్రెస్కి ఎక్కువ వర్తిస్తుందని, ప్రజా వ్యతిరేకానికి ఏ ప్రభుత్వమైనా తట్టుకోలేదు, ప్రజలు రోడ్డుపైకి వస్తే దాన్ని ఆపే శక్తి ఎవరికీ లేదని బీసీ నాయకుడు విజీ నారాగోని హెచ్చరించారు.
సార్, మీరు ఈ మధ్యలో చూస్తే నేపాల్లో ఒక కొత్త రకమైన ఉద్యమం లేచింది సార్, మీరు చూశారు. అయితే ప్రధానమంత్రి పారిపోయే అవకాశం వచ్చింది సార్. అది మన దే మన దేశంలో కూడా అట్లాంటి పరిస్థితి వస్తుంది సార్. వస్తే ఏ పార్టీలో వస్తుంది సార్?
మీరు అన్నట్టుగా ఇది అసలు బా ప్రపంచంలోనే ఇప్పుడు నేపాల్లో జరిగినటువంటి ఉద్యమము, తిరుగుబాటు ఏదైతే ఉందో ఇది కొత్త తరహా ఉద్యమం. ఇటువరకు జరిగిన ఉద్యమాలు, ఇటువరకు జరిగినటువంటి విప్లవాల కంటే కూడా ఇది విభిన్నమైనటువంటి లక్షణాలతోటి కూడుకొని ఉంది. ఇప్పుడు అందుకనే నేపాల్లో జరిగిన తిరుగుబాటును, ఉద్యమాన్ని, అక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే పెద్ద ఎత్తున మరి రోడ్ల మీదకి వచ్చి ప్రజలంతా లక్షలాదిగా, ముఖ్యంగా యువకులు రోడ్డు మీదకి వచ్చి మొత్తం పార్లమెంటును దగ్ధం చేయటము, అదేవిధంగా ప్రధానమంత్రుల ఇండ్ల మీద దాడి చేయటము, ఫైనాన్స్ మినిస్టర్ను తరిమి తరిమి కొట్టటము రోడ్ల మీద, ఇవన్నీ చూస్తే అసలు ప్రజలలో ఇలాంటి విప్లవం కూడా ఒకటి ఉంటుందా అనేది ఇప్పుడు కొత్తగా ప్రపంచానికి అర్థమైపోయింది. ఇటువరకు ఏదన్నా ఉంటే సైన్యాల ద్వారా, తుపాకుల ద్వారా మొత్తం ప్రభుత్వాలను మొత్తం ఎదుర్కొని తిరుగుబాటు చేసి ప్రభుత్వాలనే కైవసం చేసుకునే పరిస్థితి ఉండేది. కానీ ఇక్కడ సాధారణ ప్రజలు ఎలాంటి ఆయుధాలు లేకుండా రోడ్ల మీదకి వచ్చేసి మొత్తం అగ్నితోటి, రాళ్లతోటి మొత్తం ఒక కొత్త విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి సంఘటన ఉంది. అంటే నేపాల్లో వచ్చినటువంటి తిరుగుబాటు ఏదైతే ఉందో అది చూస్తే సాధారణమైనటువంటి లక్షణాలే ఉన్నట్టుగా కనిపిస్తుంది. కానీ దానికి లోతులో చాలా మౌలికమైనటువంటి అంశాలు ఉన్నాయి. దాన్ని ఎవరు నిర్వహించారు, దాని వెనకాల ఏ పార్టీ ఉంది, అసలు దానికి ఒక పరిపక్వత ఉందా, దానికి ఒక నాయకుడు ఉన్నాడా, లేకపోతే అది నిజంగా భవిష్యత్తులో అది నిలబడుతుందా అనే అంశాలు వేరు. కానీ ఒకటైతే ఈ నేపాల్ యొక్క తిరుగుబాటు ఏదైతే జెన్జెడ్ ఉద్యమం ఏదైతే ఉందో, ఆ యూత్ నిర్వహించినటువంటి పాత్ర ఏదైతే ఉందో అది ఏం తెలియజేస్తుంది అని అంటే ప్రపంచానికి ఒక గుణపాఠాన్ని అందిస్తుంది, ప్రపంచానికి ఒక హెచ్చరికను జారీ చేస్తుంది. ప్రపంచంలో అన్ని దేశాలకు కూడా ఒకవేళ ప్రభుత్వాలు ఇంత ఫ్యాసిస్టు దృక్పథంతో కనుక ఉంటే రాబోయే కాలంలో ప్రతి ప్రభుత్వానికి ఇలాంటి గుణపాఠమే జరుగుతుంది, ఇలాంటి తిరుగుబాటే జరుగుతుంది అనే దానికి ఒక నిదర్శనం. నేపాల్లో ఏం జరిగింది అంటే వంశం పారంపర్య పరిపాలన కొనసాగింది. కమ్యూనిస్టు పార్టీలు ఉన్నాయి, అక్కడ నేషనల్ కాంగ్రెస్ అనే ఒక పార్టీ ఉంది, అదేవిధంగా అదే యూనిఫైడ్ మార్క్సిస్ట్ లెనినిస్టు పార్టీ నాయకత్వంలో అధికారంలో ఉంది. అదేవిధంగా శర్మ ఓలీ అనే వ్యక్తి ప్రధానమంత్రిగా ఉన్నాడు. కమ్యూనిస్టు పార్టీలు కూడా ఇంకా రెండు మూడు మావోయిస్టు పార్టీ ఇవన్నీ కూడా అక్కడ అధికారంలో ఉన్నాయి, ప్రతిపక్ష పార్టీలలో ఉన్నాయి. కానీ అక్కడ ఉన్నటువంటి నేషనల్ కాంగ్రెస్ పరిపాలించినప్పుడు కానీ, తర్వాత ఏదైతే మార్క్సిస్టు లెనినిస్టు పార్టీ అనేది గతంలో సాయుధ పోరాటం నిర్వహించి తర్వాత ఎన్నికలలో పాల్గొని అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ కూడా, ఆ పార్టీ ప్రధానమైనటువంటి లీడర్షిప్ అంతా కూడా మొత్తం ఏందనంటే ఈ ఈ సామాన్య ప్రజల యొక్క బాగోగులు చూడకుండా విలాసాలకు, అదేవిధంగా డబ్బు సంపాదనకు, బంధువులకు పదవులను అంటగట్టి మొత్తం ప్రధానమంత్రి ప్రధానమంత్రే అసలు మొత్తం సకల సంపదలకు మొత్తం కారణమై, అంటే concentration of economic power, concentration of political power, అదేవిధంగా మొత్తం తన బంధువుల చుట్టే తిప్పుకొని పరిపాలన చేస్తున్నాడు. మొత్తం ఆ విధంగా ఈ గత అనేక సంవత్సరాల నుంచి నేపాల్లో అలాంటి పరిపాలన కొనసాగుతుంది. ఇది విచిత్రమే. అసలు ఒక కమ్యూనిస్టు పార్టీ అధికారంలోకి వచ్చింది అని అంటే అది పేదవాళ్ళ పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన, లేకపోతే కార్మికులు కర్షకుల పక్షాన, వాళ్ళ పక్షాన ఉండి వాళ్లకు ఇన్కమ్ డిస్ట్రిబ్యూషన్ చేసే విధంగా, వాళ్లకు పవర్ డిస్ట్రిబ్యూషన్ చేసే విధంగా, డిసెంట్రలైజేషన్ అయ్యే విధంగా, ఎలాంటి నెపోటిజము, ఎలాంటి కులతత్వము, ఎలాంటి వర్గతత్వము, ఆ భావబంధాలు లేకుండా పరిపాలిస్తుంది అనేది మనం విన్నటువంటిది. కానీ అసలు నేపాల్లో చూసినట్లయితే అసలు దీనికి భిన్నంగా ఉంటే ప్రపంచమే ఆశ్చర్యపోతుంది. ఇప్పుడు అసలు కమ్యూనిస్టు పార్టీ ప్రధానమంత్రిని, కమ్యూనిస్టు పార్టీ ఫైనాన్స్ మినిస్టర్ను వెంబడివాడి కొడుతుంటే అసలు ప్రపంచం అంతా నివ్వరబోతుంది. అసలు ఈ రకమైనటువంటి పరిపాలన ఎట్లా చేసిండ్రు, ఇట్లా కూడా చేస్తారా, ఇంత రియాక్షనరీగా, ఇంత పేదలకు వ్యతిరేకంగా కూడా ఉంటారా అనేది ఇవాళ ప్రపంచం ముందు వెల్లడైనటువంటి పరిస్థితి ఉంది. మరి నిజంగా నేపాల్లో ఏదైతే ఈ పార్టీల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి లక్షణాలు చూస్తే, ఆ ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాలను చూస్తే మన భారతదేశంలో కూడా చాలా పార్టీలకు అటువంటి లక్షణాలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. అలాంటి లక్షణాలు ఉన్నాయి, కనిపించేది ఏమి కాదు. ఎందుకనంటే ఇక్కడ కూడా భారతదేశంలో కూడా కొన్ని పార్టీలు బహుజన దృక్పథంతో ఉన్నటువంటి పార్టీలను మినాయిస్తే అగ్రకులాల నాయకత్వంలో ఉన్న పార్టీలకు అన్ని నేపాల్ ప్రభుత్వంలో ఉన్న లక్షణాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీని కనుక చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ మొత్తం ఏంటిది అని అంటే కుటుంబ పార్టీగా మారిపోయింది. జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి అయిన తర్వాత, జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ, తర్వాత ఆ తర్వాత రాజీవ్ గాంధీ, ఆ తర్వాత అనేక మంది ప్రధానమంత్రులు ఎవరైతే కావటం జరిగిందో ఎక్కువ శాతం అది కుటుంబ పార్టీనే. కాంగ్రెస్ పార్టీ అని అంటే పంతొమ్మిది వందల యాభై తర్వాత కుటుంబ పార్టీగా మారిపోయింది. కుటుంబ పార్టీ అని అంటే నేపాల్లో ఉన్న పార్టీ కూడా కుటుంబ పార్టీనే, దాదాపు వంశపారంపర్యమే. అదేవిధంగా బంధువులు చుట్టూ, కాంగ్రెస్ చుట్టూ కూడా అంతా కూడా తన వర్గము, తన కులము, తన యొక్క బంధువులు అంతా ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అంతా కూడా ఒకే వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు. కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ శాతం మంది అగ్రకులాలకు సంబంధించిన ప్రధానమంత్రులే ఉన్నారు. రాష్ట్రాలలో అనేక మంది అసలు తివారీలు కానీ, త్రిపాఠీలు కానీ, మిశ్రాలు కానీ, భట్టాచార్యలు కానీ, ముఖర్జీలు కానీ, అదేవిధంగా పాతక్ కానీ, లేకపోతే అనేక వివిధ రాష్ట్రాల్లో ఒకే వర్గానికి సంబంధించిన పేర్లతో ఉన్న వాళ్ళందరినీ ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ఎన్నికల నుంచి పోలిస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు కూడా ఈ భారతదేశాన్ని అంతా కూడా ఒక రెండు మూడు కులాలు, రెండు మూడు వర్గాలకే పరిమితం చేసి మంత్రులను, ఎమ్మెల్యేలను చేసి బ్యూరోక్రసీ నిండా ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లంతా ఒకే వర్గము, ఒకే కులము, వాళ్ళ తర్వాత వాళ్ళే వాళ్ళ బంధువులనే బ్యూరోక్రసీ నిండా నింపుకున్నటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉంది అని అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. అదేవిధంగా కోర్టులలో కూడా, సుప్రీంకోర్టు, హైకోర్టులలో మొత్తం వ్యవస్థ నిండా కూడా ఏంటిది అని అంటే ఒకే వర్గం వారిని నింపుకొని, అదేవిధంగా బంధుత్వంతో అందులో కొంత బంధుత్వానికి సంబంధించినటువంటి లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే బ్యూరోక్రసీ, అదేవిధంగా న్యాయ వ్యవస్థ, అదేవిధంగా అసెంబ్లీలు, అదేవిధంగా సెక్రటేరియట్లు, మొత్తం వ్యవస్థలన్నిటినీ మొత్తం ఏంటంటే కొన్ని వర్గాలతోటి తన యొక్క బంధువులతోటి మొత్తం నింపేసుకొని మొత్తం ఏంటంటే భారతదేశంలో మరి ఇదే రకమైనటువంటి పరిపాలన ఉంది. ఇది ఈ దేశంలో డెబ్బై శాతం కులాలకు, బడుగు బలహీన వర్గాలకు, ఓబీసీలకు, ముస్లింలకు, ఎస్సీలకు కూడా ప్రధానమంత్రి ఏనాడు చేయలేదు. మరి ప్రజాస్వామ్యము అని అంటే కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం నిండా ప్రజాస్వామ్యమే ఉంది. పొలిటికల్ జస్టిస్ అని ఉంది, ఈక్వాలిటీ అని ఉంది, అనేక పదాలు ఉన్నాయి. పేదవాళ్ళు, ధనికులు మొత్తం ఈ దేశంలో సమానంగా పంపిణీ జరగాలని ఉంది. అందరికీ ఏంటిది అని అంటే న్యాయం జరగాలని ఉంది. కానీ మరి న్యాయం ఎక్కడ జరిగింది? ఎస్సీ సమాజానికి ప్రధానమంత్రి ఇవ్వనటువంటి పరిస్థితి, ఎస్టీలకు ఇవ్వనటువంటి పరిస్థితి, అదేవిధంగా ఓబీసీలు యాభై రెండు శాతం ఉంటే వాళ్ళకి ఇప్పటి వరకు కూడా ప్రధానమంత్రి ఇవ్వనటువంటి పరిస్థితి. ప్రధానమంత్రి కాదు కదా, అసలు కేంద్ర మంత్రి వర్గంలోనే అసలు ఓబీసీలకు మంత్రి స్థానం లేకుండా చాలా కాలం ఒకటో రెండో పడేసి మిగిలినవన్నీ బీసీలకు దక్కాల్సినవి, ఎస్సీలకు దక్కాల్సినవి, ఎస్టీలకు దక్కాల్సినవి, మహిళలకు దక్కాల్సిన సీట్లన్నీ కాంగ్రెస్ పార్టీ రెండు మూడు వర్గాలకు కట్టబెట్టి వాళ్ళనే బలోపేతం చేసి డెమోక్రసీని రెండు మూడు కులాలకే పరిమితం చేసింది. మొత్తం ఈ దేశం మొత్తం ఏంటిది అని అంటే వ్యవస్థ అంతా కూడా బంధువులతోటి వర్గాల చుట్టూ తిప్పుకొని మొత్తం భ్రష్టు పట్టించింది మొత్తం. కాబట్టి ఈ లక్షణాలన్నీ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము యాభై రెండు నుంచి కనుక పరిశీలిస్తే మొన్న మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కనిపించినాయి. కాబట్టి ఈ లక్షణాలన్నీ కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తున్నాయి. ఇప్పుడు నేపాల్ ప్రభుత్వంలో ఉన్న లక్షణాలన్నీ ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మొత్తం అవినీతి అంతా పేర్కొని పోయింది. ఒక్కొక్కరు వేల కోట్లు సంపాదించుకున్నారు. భూముల దందాలు, భూములు, ఉద్యోగాలు, నామినేటెడ్ పదవులు, అదేవిధంగా కార్పొరేట్ సెక్టార్ ద్వారా కోట్లాది మంది పడగలకెత్తారు. ఒక్కొక్కరి చేతుల్లో ఒక్కొక్క మంత్రి, ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక రెండు టర్ములు కాగానే వేల కోట్ల రూపాయల డబ్బు వాళ్ళ దగ్గర పేర్కొని పోయింది. ఒక్కొక్కరి ఇళ్లలో మూడు నాలుగు కార్లు ఉన్నాయి, మొత్తం బిల్డింగులు ఉన్నాయి, ఎస్టేట్లు ఉన్నాయి, మొత్తం ఏంటిది అని అంటే రిసార్ట్స్లు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్కరు ఎకరాల కొద్దీ రిసార్ట్స్లు ఉన్నాయి. మొత్తం ఒక ఒకరి హయాంలో లక్ష కోట్లు ఆ అవినీతి జరిగింది అని అని మీడియా అంతా ప్రచారం అయింది. వాళ్ళే ప్రచారం చేసుకున్నారు, వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళే ప్రచారం చేసుకున్నారు. అంటే నేపాల్ గవర్నమెంట్ లో అవినీతి ఉంది అనే కదా ప్రజలు తిరుగుబాటు చేసింది. ఇక్కడ కూడా మరి మొత్తం కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్లలో చూస్తే, మాజీ మంత్రులు ఇళ్లలో చూస్తే కోట్లాది డబ్బు వెళ్ళిపోతుంది. ఐఏఎస్, ఐపీఎస్ఆర్లు, పెద్ద పెద్ద ఆఫీసర్లలో ఇంట్లో ఎవరి మీద ఏసీబీ రైడ్ చేసినా, మొన్న ఒక దగ్గర ఏసీబీ రైడ్ చేస్తే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఆఫీసర్ మీద దాదాపు వంద రెండు వందల కోట్ల రూపాయలు బయటపడ్డాయి. ఎవరిని ముట్టుకున్నా డబ్బు వెళ్తుంది. అంటే ఇదంతా కూడా ఎవరి హయాంలో పేర్కొని పోయింది? లంచగొండితనము, బంధుత్వము, ఇచ్చిన వాళ్ళకే ఎమ్మెల్యే టికెట్లు, ఇచ్చిన వాళ్ళకే మంత్రి పదవులు, ఇచ్చిన వాళ్ళకే సీఎం పదవులు, ఒకే వర్గానికి సీఎం పదవులు. ఇదంతా రాచరికపు పరిపాలనను సృష్టించింది ఎవరు? కుటుంబ పరిపాలనను తయారు చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీనే. ఇప్పుడు తెలంగాణలో ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇదే ఒక ఉదాహరణ. ఇప్పుడు ఇక్కడ పరిపాలన కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే, అధికారంలోకి వస్తే గతంలో పది పన్నెండు సార్లు ముఖ్యమంత్రులైన రెడ్డి వర్గానికి మళ్ళీ ముఖ్యమంత్రి చేసింది. అంటే ఏంటన్నా బీసీలకు ఇక్కడ మంత్రి పదవి ఇచ్చిందా, ఎస్సీలకు ఇచ్చిందా ముఖ్యమంత్రి పదవి, ఎస్టీలకు ఇచ్చిందా, ఇక్కడ మహిళలకు ముఖ్యమంత్రి ఇచ్చిందా? అంటే ఏంది, నేపాల్లో జరిగినట్టుగానే ఒకే వర్గం, వంశపారంపర్యము, బంధువులు, చుట్టాలు, ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆరు కుటుంబాలు కాంగ్రెస్. అదేవిధంగా బీసీల టికెట్లన్నీ ఆ ఒకటే వర్గం, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒకే వర్గం కొల్లగొడుతుంది. ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు, నామినేటెడ్ పదవులు, బడ్జెట్ అంతా వాళ్ళే కాంట్రాక్టర్ల రూపంతో వాళ్ళే కొల్లగొడుతున్నారు. అవినీతే కదా మొత్తం. కాబట్టి ఇదే ఉదాహరణ. మార్పు ఎక్కడ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ? బడుగు బలహీన వర్గాలకు ఎక్కడ అధికార పంపిణీ చేసింది? ఇవన్నీ చూస్తే ఇంకా కడుపు మండిపోయేలా ఉన్నాయి మొత్తం. ఇప్పుడు అంటే మేము పేరుకు మాత్రమే ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళు, అంటే మమ్మల్ని మనుషులుగా గుర్తిస్తలేమా అనే ఆలోచన వీళ్ళకు కూడా వస్తుంది కదా ఏదో ఒక రోజు. మేమంతా కుల వృత్తులు చేసుకోవటానికి పుట్టామా, లేకపోతే గడ్డం చేయటానికి పుట్టామా, బట్టలు ఉతకటానికి పుట్టామా, కళ్ళు గీయటానికి పుట్టామా, గొర్రెలు గాయటానికి పుట్టామా అనే కోపం కనుక పెరిగితే అక్కడొచ్చిన రివల్యూషన్ ఇక్కడ కూడా వచ్చే అవకాశం ఉంది. అక్కడ రివల్యూషన్ ఎందుకు వచ్చింది అంటే విలాసాలతోటి తేలిపోతున్నారు వాళ్ళ కొడుకులు, ప్రధానమంత్రి, మంత్రుల పిల్లలంతా కార్లల్లో విదేశాలలో విరిగి మొత్తం ఎంజాయ్ చేస్తున్న సంఘటనలన్నీ వాళ్ళు చూసి కడుపు మండిపోయి తిరుగుబాటు చేశారు. కానీ ఇక్కడి ప్రజలు కూడా ఇవాళ కాకపోయినా వీళ్ళు సాధువులు, వీళ్ళంతా ఏంటంటే అమాయకులు కాబట్టి కొంతకాలం ఓపికతో భరిస్తూ సూచుడన్నట్టుగా పోతున్నారు. అమాయకులను మోసం చేసే అవకాశం ఉంది. కానీ అమాయకులకు కూడా ఓపిక ఉంటుంది. ఏదో ఒక రోజు వాళ్ళకు కూడా కోపం కట్టలు తెంచుకుంటుంది. కాబట్టి కడుపు మండిపోతుంది. ఎంతకాలం అని ఉన్న బీసీల సీట్లే కాంగ్రెస్ పార్టీ రెడ్డి సామాజిక వర్గానికి కట్టబెట్టుతూ పోతుంది. మొత్తం వాళ్ళ ఇటువరకు గెలిచిన సీట్లన్నీ రెడ్డి సామాజిక వర్గం కొల్లగొడుతుంది. మహబూబ్ నగర్ లో ఇటువరకు బీసీలు గెలిచినాయన్ని రెడ్డి సామాజిక వర్గం చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. వరంగల్లో గెలిచినాయని పోయినాయి. ఇక నల్గొండలో గెలిచిన సీట్లన్నీ రెడ్డి సామాజిక వర్గం చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. అన్ని జిల్లాల్లో గెలిచిన ఇటువరకు అక్కడో ఇక్కడో ఒకటో రెండో బీసీలు గెలిస్తే అవి కూడా ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం చేతుల్లోకి వెళ్ళిపోయి వాళ్ళే ఎమ్మెల్యేలుగా కొనసాగితే అంటే ఈ రాష్ట్రంలో ఇంకా మరి కోపం ఎందుకు రాదు? వీళ్ళు కనుక సహనం ఉంది కాబట్టి, అమాయకులు కాబట్టి, ఈ నేపాల్లో జరిగినట్టుగా రాళ్ళు రప్పలతోటి దాడి చేసి తగలబెట్టే నేచర్ లేదు కాబట్టి వీళ్ళు ఆ విధంగా చేయటం లేదు. కానీ వీళ్ళ సహనాన్ని ఎంతకాలం ప్రశ్నిస్తారు? కాబట్టి ఏదో ఒక రోజు ఒక అప్పుడు ఇప్పుడు ఆ దేశంలో ఒక మోడల్ వచ్చింది. దాన్ని చూసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు కూడా కడుపు రగిలిపోతుంది. ముదిరాజులు ఎనిమిదిన్నర శాతం ఉంది, ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. గౌడులు ఏడున్నర శాతం ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు. అదేవిధంగా తిప్పి తిప్పి కొడితే అందరు కలిస్తే కాంగ్రెస్ పార్టీలు ఏడుగురే గెలిచారు, మిగిలిన వాళ్ళంతా ఇతర వర్గాలకు గెలిచారు. ఇంకెంతకాలము ఓపిక పడతారు? ఇప్పుడు ఆ టైం వచ్చింది. ఇప్పుడు నేపాల్ విప్లవం వచ్చిన తర్వాత, తిరుగుబాటు వచ్చిన తర్వాత ఇక్కడి ప్రజలల్లో కూడా అగ్ని జ్వాలలు రగులుతాయి, లోపల లోపల ఉంటుంది. కనీసం ఓటు ద్వారానన్నా తరిమి కొడతారు కదా. ఇప్పుడు ఓటు ద్వారా బుద్ధి చెప్పే అవకాశం ఉంది. ఇప్పుడు వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలలో ఓటు ద్వారా ఖచ్చితంగా ఈ రివల్యూషన్, అట్లాంటి రివల్యూషన్, సైలెంట్ రివల్యూషన్ వచ్చే అవకాశం ఉంది. మేమందరం కూడా ఇప్పుడు దానికి శ్రీకారం చుట్టబోతున్నాం. పదిహేడవ తేదీన ఒక కొత్త పార్టీకి ఇక్కడ ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల నాయకులం అందరం కలిసి మీ ఇంకెంతకాలం ఓపిక పట్టాలి, ఇంకెంతకాలం ఎదురు చూడాలి, ఇంకా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని, బీఆర్ఎస్ నమ్ముకొని, టీడీపీని నమ్ముకొని ఎంతకాలం, సంవత్సరాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటింది, ఇది తక్కువ సమయం ఏమి కాదు. అయినా కానీ ఏ పార్టీ కూడా తీసి ఇవ్వటానికి సిద్ధంగా లేరు. అట్లాంటప్పుడు ఇంకా రివల్యూషన్ తప్ప వేరే మార్గం లేదు, తిరుగుబాటు తప్ప వేరే మార్గం లేదు. ఎక్కడికక్కడ ఎక్కడైతే అక్కడ మొత్తం ఆ రకమైన రివల్యూషన్ వచ్చిందో అలాంటి రివల్యూషన్ ఇక్కడ కూడా ప్రజలల్లో వస్తుంది. ఇప్పుడు దానికి పరిపక్వత ఉంది. ఇప్పుడు తెలంగాణ ప్రజలు కూడా గతంలో ఉన్న దానికంటే ఇప్పుడు ఆలోచిస్తున్నారు. మాకెంత, మా వాటా ఎంత, మా వాళ్ళు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎవరు, ఇవన్నీ కూడా అర్థం చేసుకుంటున్నారు. నేపాల్లో ఉన్న ప్రభుత్వ లక్షణాలన్నీ కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాలు ఈ విధంగానే నడిపింది. కాకపోతే భారతీయులు ఏంటిది అని అంటే వీళ్ళు సహనపరులు కాబట్టి, వీళ్ళంతా భక్తి మార్గంలో ఉంటారు కాబట్టి వీళ్లకు ఆ కోపము అవన్నీ కట్టలు తెంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ భవిష్యత్తులో మాత్రం ఈ నేపాల్ విప్లవం తిరుగుబాటు చూసిన తర్వాత ఖచ్చితంగా రాబోయే కాలంలో సరైన సమయంలో సరిగ్గా గుణపాఠం చెప్పే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.